నమస్తే friends, welcome to Spoorthi News. ప్రస్తుతం మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో Telangana రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ పరిధిలో వార్డు కౌన్సిలర్గా అదేవిధంగా చైర్మన్ అభ్యర్థులుగా బరిలో నిలుస్తున్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఈ నియోజకవర్గ వ్యాప్తంగా ఇదే ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. ఈ నేపథ్యంలోనే కల్వకుర్తి నియోజకవర్గంలోని ఆమన్గల్ మున్సిపాలిటీలో ప్రధానంగా బీజేపీ అత్యంత స్ట్రాంగ్గా కొనసాగుతుంది. దీనికి ప్రధాన కారణం ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం కావచ్చు. ప్రధానంగా బీజేపీ జాతీయ సభ్యులు తల్లోజు ఆచారి ప్రాంతానికి సంబంధించి దశాబ్దాలుగా సేవలు అందించడం, అదేవిధంగా బీజేపీ పార్టీకి సంబంధించి బలమైన అభ్యర్థులు బరిలో నిలుస్తున్న నేపథ్యంలో ఆమన్గల్కు సంబంధించి ఖచ్చితంగా ఈ ఖచ్చితంగా మున్సిపల్ పీఠం పైన బీజేపీ జెండా ఎగురనున్న నేపథ్యంలో చర్చ అనేది కొనసాగుతున్న ఈ తరుణంలో పన్నెండో వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా బరిలో నిలుస్తున్నటువంటి అల్లా జెండా గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. అన్న ఇప్పటికే ఒక గౌడ సామాజిక వర్గానికి సంబంధించి నియోజకవర్గానికి సంబంధించి అధ్యక్షునిగా, ఒక విద్యావేత్తగా ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నత విద్యను పూర్తి చేయడంతో పాటు విద్యా సంస్థలను ఏర్పాటు చేసి కల్వకుర్తి ప్రాంతానికి సంబంధించిన వేలాది మంది యువతను ఈ ప్రాంతానికి సంబంధించిన విద్య అందించడంతో పాటు ఇప్పటికే అంటే కొన్ని దశాబ్దాలుగా రాజకీయాల్లో కొనసాగడంతో పాటు మరోసారి తన రాజకీయ జీవితాన్ని పునఃప్రారంభించడం జరిగింది. ఈ నేపథ్యంలో పన్నెండో వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి అల్లాజీ గౌడ్ అన్న గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. అన్న నమస్తే అన్న, ప్రధానంగా మీ కుటుంబ నేపథ్యం చెప్పండి.
నమస్తే, నా పేరు చుక్క అల్లాజి గౌడ్. మా నాన్నగారి పేరు చుక్క సాయిలు, మా అమ్మ పేరు చుక్క చంద్రమ్మ. మా నాన్న ఒక మేస్త్రిగా తన జీవితాన్ని కొనసాగించడం జరిగింది. మా అమ్మ కల్లుగీత కార్మికురాలుగా తన యొక్క జీవనం కొనసాగించేది. నేను మా అమ్మ నాన్నకు ఏకైక సంతానం, ఒకే ఒక పుత్రుణ్ణి. తర్వాత మా నేను మా ఆ కాలంలోనే నేను టెన్త్ క్లాస్ ఆమన్గల్లో జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో చదవడం జరిగింది. దాని తర్వాత ఇంటర్మీడియట్ జడ్చర్ల బూర్గుల రామకృష్ణారావు కాలేజీలో చేయడం జరిగింది. డిగ్రీ కూడా అక్కడే పూర్తి చేయడం జరిగింది. నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో నా యొక్క డిగ్రీ విద్యాభ్యాసం పూర్తయింది. అయిన తర్వాత అనంతరం మిత్రుడు మా మిత్రుడు సుధీర్రెడ్డి గారితో కలిసి మా నలంద విద్యాలయాన్ని స్థాపించడం జరిగింది. దానికి ఆనాడు మాకు చేదో ఆచార్య గారు కూడా మా యొక్క ఆనాడు మేము స్థాపించిన పాఠశాలకు బోర్డు కూడా అతను రాయడం జరిగింది ఆనాడు ఉన్న మిత్రత్వంతో. తర్వాత ఆ విద్యా సంవత్సరం ప్రారంభ పాఠశాలను ప్రారంభించిన తర్వాత అదే రకంగా తెలుగు మీడియాన్ని కొనసాగిస్తూ తర్వాత తర్వాత కాలంలో నేను ఒక డీలర్గా మా యొక్క వార్డు ప్రజలకు సేవ చేయడం ద్వారా ఆ డీలర్ డీలర్షిప్లో నేను సూచించిన నా యొక్క సేవాభావాన్ని గుర్తు చేసుకొని మా వార్డు సభ్యులందరూ nineteen eighty six nineteen eighty సెవెన్లో నేను డీలర్షిప్ చేస్తే నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో నన్ను మా వార్డుకు పన్నెండవ వార్డుకు అత్యధిక మెజార్టీ మెజార్టీతో అంటే ఆమన్గల్లోనే ఆనాడు నూట ఒక ఓట్ల మెజార్టీతోటి నన్ను వార్డు మెంబర్గా చేయడం జరిగింది. ఆనాడు గుజర్ పెద్దయ్య గారు సర్పంచ్, నాతో పాటు ఆచార్య ఆచార్య గారు కూడా మెంబర్గా ఆనాడు ఎన్నుకోవడం జరిగింది. అందరి మిత్రుల సహకారంతో మా వార్డులో ఉండే సమస్యల్ని నాకు ఆనాడు చేతనైనంత వరకు డ్రైనేజీ కానివ్వండి, తర్వాత వాటర్ సప్లై కానివ్వండి, వీధి దీపాలు కానివ్వండి, నాకున్న పరిధిలో శాశక్తుల కృషి చేసి ఆనాడు ఇప్పటికి కూడా చాలామంది గుర్తు చేస్తారు. వెంకటేశ్వర కాలనీలో వాటర్ పైప్ లైన్ నేను అప్పుడు వాళ్ళకు నీళ్లు లేకపోతే వెంకటేశ్వర థియేటర్ సమీపంలోని వార్డు సభ్యులకు ప్రజలకు నేను ఆ పైప్ లైన్ వేయించి నీరు అందించడం జరిగింది. తర్వాత నాకున్న పరిధిలో ఆనాడు నాకున్న రాజకీయ చైతన్యంతో, అంటే రాజకీయాల్లో చేయాలనే చైతన్యంతో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యి నా యొక్క సేవల్ని తెలుగుదేశం పార్టీకి మండల పార్టీ కార్యదర్శిగా, తర్వాత ఆనాడు ఉన్న మిత్రుల సహకారంతో నా యొక్క సేవల్ని జైపాల్ యాదవ్ సహకారంతో ఆనాడు కొనసాగించడం జరిగింది. తర్వాత మరి మరొకసారి ఆమన్గల్ సర్పంచ్గా ఆచార్యతో ఆచార్యకి ధీటుగా నేను పోటీ చేయడం జరిగింది. ఆనాడు ఓడిపోవడం జరిగింది. తర్వాత ఎంపీటీసీగా జంగారెడ్డిపల్లి, తర్వాత ముస్తపల్లి ఆ గ్రామాలకు ఎంపీటీసీగా పోటీ చేయడం జరిగింది. అప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ తరఫున చేసి ఓడిపోవడం జరిగింది. తర్వాత అనంతరం రెండు వేల పదిలో కూడా ఎంపీటీసీ ఎలక్షన్లో కూడా ఆమన్గల్లో పోటీ చేయడం జరిగింది. అప్పుడు కాయ చెన్నారెడ్డి గారు గెలిచారు. ఈ రకంగా అంటే ప్రతిసారి నేను గుర్తుతోటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగానే నేను పోటీ చేయలేదు. ఆనాడు ఆమన్గల్లో ఉన్న పరిస్థితులు, ఆనాడు ఉన్న నాయకుల ప్రోత్సాహం సరిగా లేక పరి పార్టీ పరిస్థితి, ఇక్కడ ఉన్న పరిస్థితి నేను ఓడిపోవడం జరిగింది.
ప్రధానంగా ఇన్ని అంటే దశాబ్దాల రాజకీయ అనుభవం ఉన్నప్పటికీ విద్యారంగంలో మీరు బిజీ అయిన నేపథ్యంలో ఇంత సుదీర్ఘ విరామం తర్వాత తిరిగి మీరు రాజకీయాల్లోకి రావడానికి, లేదంటే ప్రధానంగా కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేసి మళ్ళీ జనానికి సేవ చేయాలన్న ఒక ఆలోచన, ఒక స్ఫూర్తి మళ్ళీ మీకు ఎందుకు వచ్చింది? పూర్తి సమయం ఇక రాజకీయాలకు ఇవ్వాలన్న ఒక ఆలోచన మళ్ళీ మీకు ఎందుకు వచ్చింది?
అంటే నైన్టీన్ ఎయిటీ సిక్స్ అంటే నలభై సంవత్సరాల క్రితం నేను పాఠశాల స్థాపించాను. పాఠశాల స్థాపించిన తర్వాతనే పాఠశాల నడుపుతూనే రాజకీయాల్లో కూడా చేయడం జరిగింది. పాఠశాలను ఆల్టర్నేట్ చేస్తూ రాజకీయాలు కూడా ఆల్టర్నేట్గా చేస్తూ వచ్చాను. అది దానికి కారణం నాకున్న ప్రజలతో కలిసిపోవాలి, ప్రజలకు కొంత అంతో కోసం నాకు చేతనైనంత చేయాలనే సంకల్పంతో ఉండేవాడిని. ఆ దిశలో నేను కొన్ని నా ఆర్థిక పరిస్థితులు కానివ్వండి, ఈ రకంగా రెండు మూడు నైన్టీన్ నైంటీ ఫైవ్లో ఎలక్షన్ ఓడిపోయిన తర్వాత పూర్తిగా నా కుటుంబానికి నా యొక్క కేటాయించి, నా పాఠశాలను కేటాయించి, ఆ విద్యాభివృద్ధిని అందరికీ అందించి పాఠశాలను ఒక స్థాయికి తీసుకుపోయి తర్వాత నా మా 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 కూతురు, మా అబ్బాయి అందరూ సెటిల్ అయ్యి వాళ్ళ పెళ్ళిళ్ళు సెటిల్ అయిన తర్వాత ఇప్పుడు కాస్త స్కూల్కు టైం కేటాయిస్తూ నాకున్న సమయాన్ని రాజకీయాలకు కేటాయించాలని, దాని ద్వారా ప్రజలకు కొంత చేరువ కావాలని, ప్రజల్లో కలిసిపోవాలని నా వంతు సహకారంగా ఈనాడున్న పరిస్థితుల్లో దేశ రాజకీయాలు కానీ స్థానిక రాజకీయాలు దృష్టిలో ఉంచుకొని భారతీయ జనతా పార్టీ ద్వారా ఆచార్య సహకారంతో ఇక్కడ ప్రజలకు సేవ చేయాల సంక సత్సంకల్పంతో రాజకీయాలకి మళ్ళీ రావడం జరిగింది.
ప్రధానంగా ఒక విద్యావేత్తగా అనేక విద్యా సంస్థలు నెలకొల్పినటువంటి మీరు ఈ ప్రాంతానికి సంబంధించి విద్యాపరంగా ఈ ప్రాంతానికి సంబంధించిన అనేక మంది యువతకు భవిష్యత్ తరాలకు సంబంధించి మీరు ఎలాంటి సేవా కార్యక్రమాలు అందించడం జరిగింది? విద్యాపరంగా మీరు ఏ విధంగా ప్రోత్సాహం అందించారు?
మేము నైన్టీన్ ఎయిటీ సిక్స్లో స్కూల్ నలంద విద్యాలయం స్టార్ట్ చేశాం. తర్వాత దాన్ని నైన్టీన్ నైంటీ ఫైవ్లో టెన్త్ బ్యాచ్ స్టార్ట్ అయింది. అప్పటి నుంచి ఈనాటి వరకు రెండు వేల పద్దెనిమిది వరకు కూడా నలంద విద్యాలయం టెన్త్ క్లాస్ బ్యాచ్లు అంటే కొన్ని వేల మంది విద్యార్థులు తెలుగు మీడియంలో వెళ్ళి వాళ్ళు చాలా అంటే చెప్పకూడదు, ఈరోజు ప్రతి విద్యార్థి ఎక్కడ చూసినా కూడా మా విద్యార్థులు ఉండి వాళ్ళు వచ్చి సార్ మీ దగ్గర చదువుకున్నాం మేము అని అంటే వారు ఆ రోజు వారు ఉండే పరిస్థితుల్లో వాళ్ళ యొక్క రూపురేఖలు మారిపోతాయి గుర్తించని పరిస్థితుల్లో కూడా వచ్చి సార్ మీ దగ్గర చదువుకున్నాం మేము మీ స్టూడెంట్ను అని చెప్తే చాలా గర్వంగా ఉంటుంది. ఈరోజు మా విద్యార్థులు డిఎస్పీలు ఉన్నారు, తర్వాత ఎస్ఐలు ఉన్నారు, సిఐలు ఉన్నారు, రకరకాల స్థాయిల్లో, తర్వాత సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉన్నారు, అమెరికాలో స్థిరపడిపోయినారు కొన్ని వేలాది మంది డాక్టర్లు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు. ఆ రకంగా ప్రభుత్వ సేవల్లో కొన్ని వందల మంది విద్యార్థులు ఈ మధ్యలో జరిగిన Telangana ఏర్పాటు అనంతరం చాలామంది విద్యార్థులు ఉద్యోగ చాలా ఉద్యోగాలు వచ్చాయి. విఆర్ఏలుగా, విఆర్ఓలుగా, తర్వాత ఎస్ఐలు చాలామంది అయ్యారు ఈ మధ్యన. కనుక వారందరికీ సేవ చేశాం. వాళ్ళు ఇప్పటికి కూడా మేము ఆ రోజు ఎంత ఎడ్యుకేషన్ విషయంలో విద్యార్థులు విద్యార్థులు ఎంత క్రమశిక్షణతో ఉంచే వాళ్ళము వాళ్ళు గుర్తు చేసి మాకు కొంతమంది విద్యార్థులు వచ్చి నమస్కరించి సార్ మీరు మీరు ఆ రోజు ఇంత స్ట్రిక్ట్గా ఉండి మమ్మల్ని అన్నీ నేర్పించినందుకు మేము ఇట్లా ఈ స్థాయిలో ఉన్నామని వాళ్ళు చెప్తారు. ఈరోజు ఆమన్గల్లో ఉండే రాజకీయ నాయకులు కూడా చాలామంది ఈవెన్ కండేర్ ప్రసాద్ నుంచి మొదలు పెడితే ఆ శ్రీకాంత్ సింగ్ వరకు నిన్నమన చేసిన చాలామంది విద్యార్థులు కూడా నా విద్యార్థులు. వారి ప్రోత్సాహంతో కూడా నేను ఈరోజు రాజకీయాల్లో చేరడానికి ఒక కారణం. తర్వాత నేను అంటే నేను ఎప్పుడు కూడా ప్రజా ప్రజల మధ్య కూడా మర్చిపోలేదు. కొంత కొంత కొన్ని రోజులు నా కుటుంబ పరిస్థితులు చక్కదిద్దే వరకంటే మన ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా నేనున్న ఆనా ఆనాడున్న ఆ పరిస్థితుల దృష్ట్యా కొంత కొన్ని రోజులు నేను వదులుకోవడం జరిగింది. ఎందుకంటే ఫస్ట్ మన ఫ్యామిలీ సెటిల్ కావాలనే ఉద్దేశంతో. అయితే ఈనాడు మా పిల్లలిద్దరూ, మా అమ్మాయి పెళ్ళయింది పదేళ్ల క్రితం, మా అబ్బాయి పదకొండేళ్ళు అయింది మా అమ్మాయి పెళ్ళయి, మా అబ్బాయి పెళ్ళి టూ అండ్ హాఫ్ ఇయర్స్ పూర్తయింది. వాళ్ళిద్దరు కూడా యూఎస్లో సెటిల్ అయ్యారు. ఇప్పుడు నేను స్కూల్ స్కూల్కి వెళ్తాను. స్కూల్లో కూడా ఇప్పటికి కూడా నేను morning seven to nine class class reading hours ఉంటాను. ఇప్పటికి కూడా నాకు ఇంట్రెస్ట్, పిల్లలన్నా వాళ్ళ ఎడ్యుకేషన్ అన్నా ఇప్పటికి కూడా నాకు ఒక ఎప్పుడు వాళ్ళని ఇంకా వాళ్ళకి ఏమో అందించాలి, ఏమో చేయాలని ఒక తాపత్రయం ఉంది. అదే రకంగా ప్రజలకు కూడా ఏదో చేయాలి కొంత అనే సత్సంకల్పంతో మా వాడు అభివృద్ధి చెందింది బాగానే, అయినా ఇంకా కూడా అభివృద్ధి చేసి ఇప్పుడు నాకు ఈ మధ్యకాలంలో గత ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి ప్రజలతో తెగిపోయే సంబంధాలు అంటే తెగిపోలేదు, ప్రజల్లోనే ఉంటాను నేను. నేను ఆరేళ్ల క్రితం మా ఆమన్గల్లో కాటంగా మా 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 కమ్యూనిటీకి సంబంధించి కంఠమేశ్వర స్వామి దేవాలయాన్ని నిర్మించి శంకుస్థాపన చేసి, తర్వాత అక్కడే హనుమాన్ దేవాలయం నిర్మించి శంకుస్థాపన చేయడం జరిగింది. మైసమ్మ దేవాలయం ఉంది అక్కడే, పోషమ్మ దేవాలయం ఉంది అక్కడే. తర్వాత ఈ లాస్ట్ ఇయర్ వన్ ఇయర్ క్రితం లాస్ట్ జనవరిలో ట్వంటీ ట్వంటీ ఫైవ్ జనవరిలో మన Telangana విప్లవ వీరుడు మూడు వందల యాభై సంవత్సరాల క్రితమే అంటే బడుగు బలహీన వర్గాల పట్ల అవగాహన ఉండి ఆ ప్రజలకు రాజాధికంగా పాపన్న గౌడ్ విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసి దాని అభివృద్ధి కూడా చాలా కృషి చేయడం జరుగుతుంది. తర్వాత ఈ యొక్క అభివృద్ధిని ఆమన్గల్ జరిగిన ఈ యొక్క అభివృద్ధిని ఆమన్గల్లో ఉండే గౌడ కమ్యూనిటీ యొక్క ఐక్యతను చూసి మా తాలూకా స్థాయిలో ఉండే నాయకులందరూ ఆలోచించి అల్లాదన్న అయితే బాగుంటుంది, గౌడ సంఘానికి అభివృద్ధి చేస్తాడనే సంకల్పంతో వాళ్ళు రెండు రెండు వేల ఇరవై మూడు జూలైలో నాకు తాలూకా గౌడ సంఘం బాధ్యతలు అప్పచెప్పారు. అదే రకంగా ఇది ఒకటే కాదు, గౌడ సంఘం ఒకటే కాదు, ప్రైవేటు పాఠశాలల Telangana ప్రైవేటు పాఠశాలల సంఘం ఉంది, TRSMA, Telangana recognised private schools association. దాంట్లో కూడా నేను ఆమన్గల్ డివిజన్ అధ్యక్షునిగా చేసిన, తర్వాత తాలూకా స్థాయిలో సెక్రటరీగా చేసిన, తర్వాత ఇప్పుడు ప్రస్తుతం ట్రస్మాకు రాష్ట్ర ఉపాధ్యక్షునిగా పనిచేస్తున్నా. కనుక అంటే ఎప్పుడు ఎక్కడ పోయినా కూడా నేను ఒక సేవ చేయాలి, నలుగురిలో ఉండాలి, మాట్లాడాలి, సమస్యలు పరిష్కరించాలనే ఆ యొక్క నా యొక్క సంకల్పమే ఈనాడు నేను రాష్ట్ర స్థాయి ట్రస్మాలో రాష్ట్ర స్థాయి నాయకుడిగా ఎదగడానికి నాకు తోడ్పడింది.
ప్రధానంగా అంటే రాష్ట్ర రాజకీయాలు కావచ్చు, దేశ రాజకీయాలు కావచ్చు, ఇట్లా గల్లీ నుంచి మొదలు పెడితే ఢిల్లీ వరకు కులాల మీద ఆధారపడి ప్రధానంగా రాజకీయాలు కూడా ప్రధానంగా కొనసాగుతాయి. అంటే కుల జనాభా ఆధారపడి కొనసాగుతాయి. ప్రధానంగా మన కల్వకుర్తి నియోజకవర్గానికి సంబంధించి ప్రధానంగా ముదిరాజు కావచ్చు, యాదవ కులం కావచ్చు, లేదంటే గౌడ సామాజిక వర్గం కావచ్చు, ప్రధానంగా భారీ మొత్తంలో ఓట్లు ఉన్న నేపథ్యంలో గౌడ సామాజిక వర్గానికి సంబంధించి కల్వకుర్తి నియోజకవర్గానికి సంబంధించి మీరు అధ్యక్షులుగా కొనసాగుతున్న నేపథ్యంలో గౌడ సామాజిక వర్గానికి మీ ఆధ్వర్యంలో జరిగిన మేలు ఎలాంటిది?
గౌడ సామాజిక వర్గానికి అంటే పూర్తి స్థాయిలో చేయలేకపోయినా కూడా ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే ఈ కుల సంఘాలు అనేటివి మనకు కొన్ని సందర్భాల్లో అందరినీ సమన్వయపరచలేము. అందరు ఎట్లా ఉంటారంటే రకరకాల రాజకీయ పార్టీలో ఉంటారు. ఈ కుల సంఘాలు ఉంటాయి కానీ పూర్తి స్థాయిలో వాళ్ళు ఎవరిని మనం అజమాయిషి చేయలేము. ఎవరి రాజకీయ పార్టీ ఉంటుంది, ఎవరి వ్యక్తిత్వం వాళ్ళకు ఉంటుంది, ఎవరి ఊర్లో వాళ్ళకు ఉంటుంది, ఎవరి అంటే ప్రతి సంఘం మేలు కోసం మనం కల్వకుర్తి తాలూకాలో చనిపోయినటువంటి ఆ బీద బలుగు బడైన వర్గాలు అంటే గౌడ గౌడ జాతి బిడ్డలందరికీ కూడా ప్రతి గ్రామంలో ఆ ఊరు నుంచి ఒక ఐదు వేలు అంటే వాళ్లకు మనం ఆపద సమయంలో కొంత సాయం చేస్తే వారికి కొంత సహాయపడుతున్న ఉద్దేశంతో ఆ ఊరు ఒక ఐదు వేలు ఆ ఊరు గ్రామస్తులు ఇవ్వాలి.
సంఘం మేలు కోసం మీరు చేసింది.
తర్వాత తాలూకా గౌడ సంఘం ఒక ఐదు వేల సంకల్పంతో ఆ పథకాన్ని ప్రారంభించాం. అయితే ఒక సంవత్సరం పాటు దాన్ని కొనసాగించాం. అయితే మాకుండే కొంతమంది సహకరించకపోవడం, తర్వాత ఆ పథకం ఎవరైతే మొదలు పెడదామని దాన్ని కొంత ఫండ్ రైజింగ్ చేస్తే ఆ ఫండ్ రైజింగ్ కొంతమంది చేశారు, కొంతమంది చేయకపోవడం వల్ల దాన్ని కొంత మనం ఆపేయాల్సి వచ్చింది. ఒక సంవత్సరం పాటు మనం ఇంచుమించుగా ఒక నాలుగు లక్షల రూపాయలు మనం అందరికీ ప్రతి చనిపోయిన వాళ్ళందరికీ కూడా నేను అందించడం జరిగింది. తర్వాత ఇక్కడ ఉండే విగ్రహాల ఏర్పాటు కానీ, తర్వాత మిగతా కార్యక్రమాలకు కొంత మనం సపోర్ట్ చేయడం జరిగింది.
ప్రధానంగా సార్, మీరు కల్వకుర్తికి మన కల్వకుర్తి నియోజకవర్గంలోని ఆమన్గల్కి సంబంధించినటువంటి పన్నెండో వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నేపథ్యంలో మీకు సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉంది. ప్రజలతో చొచ్చుకుపోయే తత్వం కావచ్చు, ప్రజలతో మమేకమయ్యే వ్యవహారం అనేది మీకు సంపూర్ణంగా అవగాహన ఉన్న నేపథ్యంలో కౌన్సిలర్గా మీరు విజయం సాధి సాధిస్తే ఈ ప్రాంతానికి సంబంధించి ఓట్లేసి గెలిపించిన ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీరు చేసే కార్యక్రమాలు ప్రధానంగా ఏంటి సార్?
నా వార్డు ఆమన్గల్ ప్రజలందరికీ నేను తెలుసు. ఆమన్గల్ మున్సిపాలిటీ అభివృద్ధికి నా వంతు కృషి తప్పకుండా చేస్తా. నా వార్డు సభ్యుల విషయానికి వస్తే చాలా వరకు సమస్యలు తీరినాయి. అంటే కొన్ని సమస్యలు ఉన్నాయి, కొన్ని గల్లీలలో, తర్వాత కొన్ని ప్రాంతాల్లో కొన్ని అంటే రోడ్లు, సీసీ రోడ్లు కానివ్వండి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానివ్వండి, ఎలక్ట్రిసిటీ అంటే లైట్ల వసతి కానీ కొంచెం తక్కువ ఉంది. దాన్ని పూర్తి చేస్తాను నేను. ఎక్కువ మ్యాక్సిమం ఎక్కువ ముప్పై నుంచి నలభై లక్షలు అయితే నా వార్డు మొత్తం సమస్యలన్నీ పోతాయని నేను భావిస్తున్నా. ప్రధానంగా ఇప్పుడు ఆల్రెడీ మనకు కొంత డబ్బు శాంక్షన్ అయింది, ఫౌండేషన్ స్టోన్ కూడా వేసారు. లైబ్రరీ నుంచి మొదలు పెడితే సందబాయి వరకు ఒక పెద్ద పదిహేను ఫీట్ల సీసీ రోడ్డు సీసీ రోడ్డు నిర్మాణం జరగాల్సి ఉంది. దాంట్లో కొన్ని చిన్న చిన్న అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా ఏర్పాటు చేయాల్సి ఉంది. దాన్ని అది పెద్ద పెద్ద మొత్తంలో ఈ వర్క్ ఉంది, దీన్ని ఖచ్చితంగా పూర్తి చేస్తాను.
సార్ ప్రధానంగా మీకు ఓట్లేసే ఓటర్లు ఎవరైతే ఉన్నారో మీరు వార్డు పరిధిలో వాళ్ళకు ఒకసారి రిక్వెస్ట్ ఏ విధంగా చేస్తారు? మీరు నన్ను ఖచ్చితంగా ఓట్లేసి గెలిపించండి అనే కోణంలో మీరు ఒక్కసారి లాస్ట్ సూచన మీరు ఏమిస్తారు?
ఆమన్గల్ పట్టణంలో నా పేరు తెలియని వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. మా విద్యార్థులు కూడా నా వార్డు పరిధిలోనే యాభై నుంచి అరవై మంది మా విద్యార్థులు రకరకాల స్థాయిల్లో స్థిరపడి ఉన్నారు. వాళ్ళందరికీ నేను తెలుసు, తర్వాత ప్రజలకు కూడా నేను తెలుసు. ఎందుకంటే నలభై సంవత్సరాల నుంచి నేను సేవ అంటే సేవ అంటే ఇప్పుడు ప్రభుత్వ పాఠశాల ఫీజులు తీసుకుంటామని కొంతమంది అనొచ్చు, కానీ ఇప్పుడు ప్రభుత్వం ఈరోజు ఈరోజు లెక్కల ప్రకారం ప్రభుత్వం ఒక విద్యార్థికి ఎనభై వేలు ఖర్చు పెడుతుంది. మేము అన్నీ కలిపి పది నుంచి పదిహేను నుంచి ముప్పై వేల ఫీజు లోపల మేము విద్యార్థులకు సేవను అందిస్తున్నాం. ఇదే ఇదే ఇప్పుడు కాదు, నలభై సంవత్సరాలుగా సర్వీస్ చేస్తున్నాం. మాతో పాటున్న చాలామంది హైదరాబాద్లో సెటిల్ అయ్యి చాలా రకాలుగా ఇదే అంటే మేము ఇక్కడ మా ప్రాంత విద్యార్థులందరికీ కూడా ప్రజలకు దాని ద్వారా సాయం చేస్తున్నట్టు మేము లెక్క. తర్వాత ఇప్పుడు మా వార్డు ప్రజలకు అన్ని రకాలుగా వాళ్ళకు ఏ సమస్య వచ్చినా కూడా తక్షణమే స్పందించి వార్డుకు సంబంధించిన సమస్యలు కానీ, డ్రైనేజ్ సమస్యలు కానీ, తర్వాత లైట్ల సమస్యలు కానీ, ఇంకేమున్నా కూడా నాకు వీలైనంత త్వరగా ఎప్పటికప్పుడు అందరికీ అందుబాటులో ఉండి సేవ చేసే ప్ర చేస్తాను.